పిల్లలు, ఈరోజు మీరు పెట్టె యొక్క వల రూపాల గురించి తెలుసుకుంటారు. చూడండి, ఇది ఏ ఆకారంలో ఉంది?
దీర్ఘచతురస్రం.
ఈ దీర్ఘచతురస్రాకారపు పెట్టెను ఇట్లా చుట్టూరు ఈ విధంగా కత్తిరించాలి. కత్తిరిస్తే ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎన్ని బాక్సులు వచ్చింది?
4.
4. 1, 2, 3, 4. ఇప్పుడు ఈ 4 బాక్సుల తర్వాత ఈడ ఒక బాక్స్ వదిలేసి ఈ పక్క ఒక బాక్సు, ఈ పక్క ఒక బాక్స్ ఉంది, అవునా? ఇది అర్థమైందా? ఇప్పుడు ఎడం చేతికల్లా ఒక బాక్స్ వదిలేసి ఈ పక్క ఆ పక్క గీసినాం. ఇప్పుడు దీన్ని ఇట్లా తిప్పిస్తాం. ఇప్పుడు ఆ పక్క ఒక బాక్స్ ఉంది, కుడి వైపున ఒకటి వదిలేసి ఈ పక్క ఈ పక్క ఒక బాక్స్ ఎక్స్ట్రా ఉంది, అవునా? చూడండి, 1, 2, 3, 4. ఈ 4 గీసిన ఇప్పుడు ఇక్కడ ఎడం చేతికల్లా వదిలినాం కదా, ఇప్పుడు కుడి చేతికల్లా ఒక బాక్స్ వదిలేసి ఈడ ఈ పక్క ఒక బాక్స్, ఈ పక్క ఒక బాక్స్ గీస్తాం. అర్థమైందా? నెక్స్ట్ ఇప్పుడు ఇట్లా పైన నుండి 4 బాక్సులు, 1, 2, 3, 4. పైనుండి 4 బాక్సులు తీసుకుంటే ఇప్పుడు ఏడ పైన ఒక బాక్స్ వదిలేసి రెండో బాక్స్కి ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి గీసున్నాం, అవునా? ఇది ఇప్పుడు దీన్ని ఇట్లా తిప్పిస్తాం. ఇప్పుడు పైన ఒక బాక్స్ ఏడపోయింది, కింద వచ్చింది. ఇప్పుడు చూడండి, 1, 2, 3, 4. ఇప్పుడు ఎక్కడ ఒక బాక్స్ వదలాలి?
కింద.
కింద ఒక బాక్స్ వదిలేసి రెండో బాక్స్కి ఈ పక్క ఒక బాక్స్, ఈ పక్క ఒక బాక్స్ గీయాలి. అర్థమైందా? ఇప్పుడు ఈ దీర్ఘచతురస్రాకారపు పెట్టెకి ఎన్ని వల రూపాలు ఏర్పడింది?
4.
4. ఇదే విధంగా చతురస్రాకారపు పెట్టెకు కూడా 4 వల రూపాలు ఏర్పడతాయి. ఇక్కడ మనం దీర్ఘచతురస్రాకారపు పెట్టెలు గీసినాము, అదే చతురస్రాకారం అయితే చతురస్రాకారపు పెట్టెలు గీస్తాం, అంతే. అర్థమైందా?
అర్థమైంది మేడం.